Hi friends, మీ శాలరీ సరిపోవట్లేదని మీకు అనిపిస్తుందా? యాక్చువల్గా ప్రాబ్లం శాలరీ కాదు, ప్లానింగ్ మిస్టేక్. ఈ వీడియోలో మనం శాలరీ ప్లానింగ్లో జరిగే కామన్ మిస్టేక్స్ గురించి మాట్లాడుకుందాం. మిస్టేక్ నెంబర్ 1, అందరం ఏమనుకుంటాం, సేవ్ చేశాక కాదు, స్పెండ్ చేశాక సేవ్ చేయడం. మనం ఎలా ఆలోచిస్తామంటే శాలరీ వస్తుంది, బిల్స్ పే చేస్తాం, షాపింగ్, మిగిలితే సేవ్ చేద్దామని అనుకుంటాం. ప్రాబ్లం ఏంటి అంటే మిగిలేది ఇక్కడ ఆల్మోస్ట్ జీరో. దీన్ని మనం ఎలా కరెక్ట్ చేసుకోవాలి? శాలరీ వచ్చిన వెంటనే 20 to 30% save చేయాలి, మిగిలాక మనీతో స్పెండ్ చేయాలి. ఈ విధంగా మనం అలవాటు చేసుకుంటే దీన్ని మనం ఓవర్కమ్ చేయొచ్చు. Mistake number 2, EMI trap. మనందరం బైకు, కారు, టీవీ, పర్సనల్ లోన్ ఈఎంఐలో తీసుకుంటాం. ఈఎంఐ టోటల్ 40% క్రాస్ అయితే జీవితం ప్రెషర్లో పడిపోతుంది. ఈఎంఐ రూల్, ఇక్కడ మనం 30 to 40% వరకే ఈఎంఐ ఉండాలి. మిస్టేక్ నెంబర్ 3, ఎమర్జెన్సీ ఫండ్ లేకపోవడం. ఎమర్జెన్సీ అంటే hospital bill, job loss, family problems. Emergency fund లేకపోతే లోన్ తీసుకుంటాం. లోన్ తీసుకున్నప్పుడు ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుంది. మనం ఐడియల్ ఎమర్జెన్సీ ఫండ్ ఎంత పెట్టుకోవాలి అంటే 3 to 6 months salary minimum చేసుకోవాలి. మిస్టేక్ నెంబర్ 4, ఇన్సూరెన్స్ని ఇగ్నోర్ చేయడం. నాకు ఏమీ అవ్వదులే అని అనుకుంటాం, కానీ యాక్సిడెంట్, ఇల్నెస్ ఎప్పుడు వస్తుందో తెలియదు. Minimum compulsory health insurance, term insurance, earning మెంబర్స్కి term insurance మ్యాండేటరీగా తీసుకోవాలి. మిస్టేక్ నెంబర్ 5, ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయకపోవడం. నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేస్తా, శాలరీ పెరిగాక చేస్తా, టైం మిస్ అయితే ఇక్కడ కాంపౌండింగ్ మిస్ అవుతుంది. Small start is also enough. SIP 500 rupees, 1000 rupees per month long టర్మ్లో బిగ్ డిఫరెన్స్ వస్తుంది. సింపుల్ శాలరీ రూల్, 50% నీడ్స్కి వాడాలి, 30% వాంట్స్కి, 20% మినిమం సేవ్ చేయాలి. ఫ్రెండ్స్, శాలరీ ఎంత ఉన్నా ప్లానింగ్ లేకపోతే మనీ కంట్రోల్ చేయలేము. మీ శాలరీ ప్లానింగ్లో బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.